Welcome to R R R news Telangana.
దేశ ఆర్థిక వ్యవస్థ సుస్థిరతతో ముందుకు వెళ్లాలంటే వ్యవసాయ రంగంలో ఔషధ మరియు సుగంధ ద్రవ్య పంటలను వాణిజ్య పంటలుగా అభివృద్ధి చేయాలన్నారు. ఔషధ మరియు సుగంధ ద్రవ్య మొక్కల పెంపకంతో దేశాభివృద్ధికి అపారమైన అవకాశాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు తెలిపారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలోని తెలంగాణ యూనివర్సిటీలో కేంద్రీయ ఔషధ మరియు సుగంధ ద్రవ్య మొక్కల పరిశోధనా కేంద్రం సి మ్యాప్ హైదరాబాద్ ఆధ్వర్యంలో ఔషధ, సుగంధ మొక్కలు మరియు వాణిజ్య పంటల సాగుపై రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య టి యాదగిరిరావు మాట్లాడుతూ, భారతదేశానికి వ్యవసాయ రంగం వెన్నెముక అని, దేశ ఆర్థిక వ్యవస్థ సుస్థిరతతో ముందుకు వెళ్లాలంటే వ్యవసాయ రంగంలో ఔషధ మరియు సుగంధ ద్రవ్య పంటలను వాణిజ్య పంటలుగా అభివృద్ధి చేయాలన్నారు. సుగంధ ద్రవ్యాల సాగులో అధిక ఆదాయంతో పాటు సులభతరమైన మార్కెట్ సౌకర్యం కలిగి ఉందని పేర్కొన్నారు. ఔషధ వాణిజ్య పంటల సాగు చీడపీడలకు దూరంగా ఉంటుందని, నీటి వినియోగం తక్కువగా ఉంటుందని, క్రిమి కీటకాలు ఆశించవని పేర్కొన్నారు. కేంద్ర ఔషధ మరియు సుగంధ ద్రవ్య మొక్కల పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జ్ఞానేష్ ఏసీ మాట్లాడుతూ, ఔషధ మరియు సుగంధ మొక్కల సాగు వలన రైతులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలు ఉన్నాయన్నారు. ఔషధ మరియు సుగంధ మొక్కల సాగుతో పంటలకు తెగుళ్లు మరియు వ్యాధులకు గురికాకుండా నివారించవచ్చునని తెలిపారు. కార్యంలో సహా సమన్వయకర్తలుగా doctor Mavurapu Satyanarayana Reddy, doctor Sirisha Boyapati, doctor A Punnaiah, doctor Nagaraju, doctor Nagaraju Patha, doctor Sailu, doctor Gangakishan, doctor Kiran Rathod, doctor Narsaiah, doctor Sharathacharya Aparna, doctor Kiranmayi, doctor Mahendra, Aileni senior technician Y V S Swamy తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి ఎం చిన్ను, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
నా పేరు డాక్టర్ జ్ఞానేష్ ఏసి. కేంద్రీయ ఔషధి మరియు సుగంధ ద్రవ్య పంట సంస్థ హైదరాబాద్లో నా సీనియర్ సైంటిస్ట్ లాగా పొజిషన్లో వర్క్ చేస్తున్నాను. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆయోజిత ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ చాలామంది వరి చేస్తున్నారు, ఈ ప్యాడీ కాటన్ చేస్తున్నారు, కానీ ప్రాఫిట్ అంత లేదు. ఈ అరోమేటిక్ క్రాప్ చేస్తే లెమన్ గ్రాస్, పామరోజా, సిట్రోనెల్లా, వెటివర్, తులసి చేస్తే ఒక ఎకర్ నుంచి మినిమం వన్ ల్యాక్ వరకు ఆదాయం వస్తుంది. అందుకోసం రైతు సదస్సుకు అవగాహన ఇవ్వడానికి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశాము. నా సంస్థ నుంచి ఒక మిషన్ మోడ్ ప్రాజెక్ట్ ఉంది, అరోమా మిషన్. ఆ ప్రోగ్రామ్ నుంచి ఫార్మర్స్కి ఒక ఫార్మర్స్కి హాఫ్ ఎకర్ నిమ్మగడ్డి పిలకలు ఫ్రీగా ఇచ్చే ఇచ్చే ఉద్దేశం ఉంది. అలాగే పామరోజా సీడ్ కూడా ఒక ఎకర్కి టూ టూ కేజీ సీడ్ ఫ్రీగా ఇస్తున్నాము. అంటే ప్యాడీ లేకుండా వేరే క్రాప్కి డివేట్ చేయడానికి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశాము. నిమ్మగడ్డి, కాశీగడ్డి, తులసి, జెరేనియం. అంటే నిమ్మగడ్డిలో ఒక ఎకర్కి ఎకర్ నుంచి minimum one to one point five lakhs వరకు ఇన్కమ్ ఉంటుంది. ఇది బహువార్షిక పంట. ఒకసారి ప్లాంట్ చేస్తే సిక్స్ ఇయర్ వరకు ఉంటుంది. త్రీ మంత్స్ ఒకసారి కోత చేసి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయాలి. ఈ ఈ పంటకి ఆ, ఈ పెస్ట్ డిసీజ్ ఏముండదు, ఇరిగేషన్ కూడా తక్కువ, లేబర్ రిక్వైర్మెంట్ కూడా తక్కువ ఉంటుంది. టూ లేబర్ ఉంటే టెన్ ఎకర్ ఈజీగా మేనేజ్ చేయొచ్చు. మార్కెటింగ్ ఏం ఇబ్బంది ఉండదు. బెంగళూరు, హైదరాబాద్, బాంబేలో బయర్స్ ఉంటారు. మార్కెటింగ్ ఏం ప్రాబ్లం లేదు. అలాగే పామరోజ కాశీగడ్డి కూడా, ఇది కూడా బహువార్షిక బహువార్షిక పంట. ఒకసారి ప్లాంటింగ్ చేస్తే సిక్స్ ఇయర్ ఉంటుంది. ఇది కూడా పశువులు కూడా తినము. ఇది ఈ క్రాప్ నుంచి మినిమం టూ ల్యాక్స్ వరకు ఇన్కమ్ ఉంటుంది. అదే రకంగా జెరేనియం ఒక పంట ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మహారాష్ట్ర, ఆ, ఆంధ్రప్రదేశ్లో చాలా ఫార్మర్స్ చేస్తున్నారు. ఆ క్రాప్ నుంచి మినిమం త్రీ ల్యాక్స్ వరకు ఒక ఎకర్ నుంచి ఇన్కమ్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్ ఉంటే ఏది కల్టివేషన్ గురించి, మార్కెటింగ్ గురించి హైదరాబాద్లో నా సెంటర్ సిమాప్ సెంటర్ ఉంటుంది, నాకు అప్రోచ్ అవ్వచ్చు. ఎనీ మార్కెటింగ్ గురించి లేదంటే కల్టివేషన్ గురించి ఎనీ ప్రాబ్లమ్ నా number seven eight two nine two nine eight double one zero five zero approach అవ్వచ్చు. Thank you.